Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం. అయితే ఏమాత్రం సందేహింపక విశ్వాసంతో అడగవలెను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. ఆమేన్. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఏమాత్రమును కూడా సందేహించక విశ్వాసంతో దేవుణ్ణి అడగాలని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ రోజుల్లో నీవు నేను మనం ప్రార్థన చేస్తున్నప్పుడు చాలాసార్లు ఏం చేస్తామంటే సందేహపడతాం. నా ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడా? నేను చేసిన ప్రార్థనకి సమాధానం వస్తుందా? నా జీవితంలో నేను చేసిన ప్రార్థన విషయంలో నా జీవితంలో నేను ఆశీర్వాదం పొందుకోగలుగుతానా? అసలు ఈ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్తుందా? ఇలాంటి సందేహాలతో చాలామంది కూడా వారి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, సందేహపడొద్దు, ఏ మాత్రం కూడా సందేహపడొద్దు. దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడండి. ప్రార్థనను చేసేటప్పుడు విశ్వాసముతో, సందేహపడకు, నమ్మకముతో ప్రార్థన చేయి. దేవుడు ప్రార్థన ఆలకించేవాడు. నీ శ్రమలో నువ్వు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. నువ్వు ప్రార్థించిన ప్రతిసారి నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. నా జీవితంలో దేవుడు కార్యాలు జరిగిస్తాడా లేదా, అసలు నా ప్రార్థనకు సమాధానం వస్తుందా రాదా అన్న నీ యొక్క సందేహాన్ని నీలోంచి తీసివేసి దేవుని యందు నమ్మకంతో విశ్వాసముతో నీ జీవితంలో గొప్ప కార్యాలు పొందుకో. నీ నమ్మిక చొప్పున నీకు జరుగునుగాక అని దేవుని యొక్క వాక్యం సెలవు. నువ్వు సందేహపడితే నీ జీవితంలో ఎలాంటి కార్యాలు నువ్వు చూడలేవండి. సందేహించక విశ్వాసముతో నమ్మకంతో దేవుని వైపు చూసి ప్రార్థించి దేవుడి ద్వారా గొప్ప కార్యాలు పొందుకో. అటు రీతిగా సందేహంతో కాక విశ్వాసంతో ప్రార్థించి దేవుడి కార్యాలు నీ జీవితంలో దేవుడు జరిగించుకును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతులమైన మా ప్రియ పరలోకపు తండ్రి, యొక్క ప్రార్థనలు లభిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారు చేసే ప్రార్థన సందేహముతో కాక విశ్వాసముతో నమ్మకంతో ప్రార్థించి నీ ద్వారా గొప్ప కార్యాలు పొందుకునే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.